ప్రజలకు శ్రేయస్సును అందించేదే పండగ. కాలుష్యాన్ని వదిలి కమ్మని అమ్మ వంటి మట్టిని సేకరించి, శ్రమించి, ఆపై ప్రతిమని రూపొందించి ప్రజలకు ఉచితంగా అందించాలన్నదే మా సంకల్పం. ఈ వినాయక చవితికి ఈ అద్భుత కార్యక్రమాన్ని దిగ్విజయంగా మూడో సంవత్సరం కొనసాగిస్తుంది మన కృష్ణ ధర్మరక్షణ సంస్థ. ఈ కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకొని ఎంతో అంకితభావంతో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరింత మందికి చేరువ చేసే ప్రయత్నంలో నంద్యాల నాగరాజు గారి యొక్క చొరవ, సంకల్పం కొనియాడాల్సిందే. హైందవ ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించాలని నిరంతరం శ్రమిస్తుంది మన కృష్ణ ధర్మరక్షణ సంస్థ. ఇది మనందరి విజయం, మనందరి తోడ్పాటు, మనందరి సహకారంతో మట్టి వినాయకుల విగ్రహాన్ని మరింత మంది ప్రజలకు చేరువ చేద్దాం. ఎంతోమంది సహకరించారు. వారిలో మన నంద్యాల అడ్వకేట్ చంద్రశేఖర్ గారి బృందం కూడా కలిసి రావడం సంతోషకరం. ఇలాంటివి రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. అవి మీ కళ్ళ ముందు వీడియో రూపంలో, ఫోటో రూపంలో ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నాం. ఎంతో పవిత్రంగా చేసుకునే గణపతి ఉత్సవాల్లో దయచేసి సినిమా పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు, మద్యపానం, మాంసాహారం దరిచేరనివ్వకుండా ఆ విఘ్నేశ్వరుడి యొక్క కృపకి పాత్రులవుతారని వేడుకుంటున్నాం. ఇట్లు కృష్ణధర్మరక్షణ హిందూ హక్కుల పోరాట సమితి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.